నేటి నుండి సరిగ్గా ఏడు రోజులలోగా తక్షకుడు అనే సర్పరాజు కాటు చేత ఆ పరీక్షిత్తు మహారాజు మరణిస్తాడు అని ఘోరంగా శపించాడు శృంగి. ఆ విధంగా శపించి ఆశ్రమానికి వెళ్ళి తన తండ్రిని చూశాడు. అప్పటికి ఇంకా శమీక మహర్షి ధ్యానం నుండి బయటకు రాలేదు. పరీక్షిత్తు వేసిన సర్పం ఆయన మెడలో ఇంకా అలాగే ఉంది. వెంటనే శృంగి ఆ చచ్చిన పాముని ఆయన మెడలో నుండి తీసి విసిరేశాడు. అప్పుడు కళ్ళు తెరిచాడు శమీకుడు. జరిగిందంతా కొడుకు ద్వారా విని తెలుసుకున్నాడు. దాంతో ఆయనకు చాలా బాధ కలిగింది. కుమార, కోపం అన్ని అనర్థాలకి మూలం. అందులోనూ మరీ ముఖ్యంగా బ్రాహ్మణులకు అది తగదు. మనం నిర్భయంగా క్షేమంగా ఇలా తపస్సు చేసుకుంటూ కాలం గడుపుతున్నాము అంటే దానికి కారణం ఆ రాజులు మనకు రక్షణ కల్పించడం వల్లనే కదా. పైగా పరీక్షిత్తు సామాన్యమైన రాజు కాదు, ధర్మరక్షకుడు. ఆకలికి దాహానికి ఆగలేక విసుగులో ఆ పని చేసి ఉంటాడు. దానికి నువ్వు ఇంత ఘోరమైన శాపం ఇవ్వాలా? వెంటనే ఆ శాపాన్ని ఉపసంహరించుకో అని హితవు చెప్పాడు. కానీ దానికి శృంగి ఒప్పుకోలేదు. నా శాపానికి తిరుగులేదంటూ తండ్రితో చెప్పాడు. దాంతో శమీకునికి ఇంకేం చేయాలో తెలియక వెంటనే తన శిష్యుడు గౌరవముఖుడు అని అతన్ని పిలిచి, నీవు వెంటనే పరీక్షిత్తు మహారాజు దగ్గరికి వెళ్ళి నా కుమారుడు శృంగి ఆయనకు శాపం ఇచ్చిన విషయం తెలియజేసి వెంటనే ఆ శాపం నుండి బయటపడే ఉపాయం ఆలోచించుకోమని మహారాజుతో చెప్పు అని చెప్పి పంపించాడు. శమీకుని ఆదేశం మేరకు ఆయన శిష్యుడు అలాగే వెళ్ళి పరీక్షిత్తుకి జరిగిందంతా చెప్పాడు. అయితే అది విని పరీక్షిత్తు చాలా బాధపడ్డాడు. ఒక్క క్షణం తాను ఆలోచించి తన ఆవేశాన్ని నిగ్రహించుకుని శమీకుని పట్ల దుశ్చర్యకు పాల్పడకుండా ఉండి ఉంటే ఇప్పుడు ఎంత ప్రమాదం వచ్చి ఉండేది కాదు కదా అని అనుకుని పశ్చాత్తాపడ్డాడు. అలాగే శృంగి ఇచ్చిన శాపానికి భయపడి వెంటనే తన మంత్రులను పిలిపించాడు. పిలిపించి, మహామంత్రులారా, శమీకుని కుమారుడు శృంగి నాకు ఇచ్చిన శాపం గురించి విన్నారు కదా. నేను ఈ ప్రమాదం నుండి బయటపడడానికి ఏదైనా ఉపాయం ఆలోచించి చెప్పండి అని అడిగాడు. ఆ తరువాత వారిచ్చిన సలహా మేరకు ఎవ్వరూ ఎటువంటి సర్పాలు తన దరి చేరకుండా కట్టుదిట్టమైన రక్షణతో ఎత్తైన ఒంటి స్తంభం మేడ ఒకటి నిర్మించుకొని మంత్రులతో కలిసి అందులోనే నివసించసాగాడు. ఒకవేళ పొరపాటున తనకేమైనా ప్రమాదం జరిగినా, ఆపద ఎదురైనా వెంటనే తనను రక్షించడానికి మంత్రతంత్రాలు తెలిసిన వాళ్ళని, విషవైద్యులను దగ్గర ఉంచుకున్నాడు. అయితే ఇది ఇలా ఉండగా మరొక పక్క సర్పాలు లోకానికి హాని చేస్తున్నాయని తెలిసి బ్రహ్మదేవుడు పాము విషం చేత మరణించిన వారిని తిరిగి బ్రతికించే విద్యను కశ్యపుడు అనే మునికి ఉపదేశించాడు. ఆ విషయం తెలిసి తనను రక్షించమని పరీక్షిత్తు కశ్యపునికి కబురు పంపగా ఆ వార్త అందుకొని అతన్ని కలవడానికి హస్తినాపురానికి బయలుదేరాడు కశ్యపముని. ఇటు ఏడు రోజులలోగా తక్షకుని కాటుచేత పరీక్షిత్తు మరణిస్తాడని శృంగి శపించి అప్పటికే ఆరు రోజులు గడిచిపోయింది. దాంతో ఆ ఋషి శాపం నెరవేర్చడానికి తక్షకుడు కూడా పరీక్షిత్తు వద్దకు బయలుదేరాడు. అలా ఒకరు మహారాజుని కాపాడడానికి, ఇంకొకరు చంపడానికి హస్తినాపురానికి ప్రయాణమై బయలుదేరి దారి మధ్యలో ఒకరికొకరు కలుసుకున్నారు. అప్పుడు తక్షకుడు తనకు ఎదురుపడిన కశ్యపుణ్ణి చూసి, ఓ మునివర్య, మీరు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. దానికి ఆ మహర్షి, నా పేరు కశ్యపుడు. తక్షకుడు అనే సర్పం బారి నుండి పరీక్షిత్తు మహారాజుని రక్షించి తగు బహుమానం పొందడానికి వెళ్తున్నాను అని చెప్పాడు. అయితే అది విన్న తక్షకుడు నవ్వి, మునివర్య, నేనే ఆ తక్షకుడిని. పిడుగు పడ్డవాడైనా బ్రతుకుతాడేమో గాని నేను కాటు వేసిన వాడు మాత్రం బ్రతకడం కష్టం. మీ మంత్రతంత్రాలు ఏవి నా విషజ్వాలల ముందు పనిచేయవు. కాబట్టి అనవసరంగా మీ సమయం వృధా చేసుకోకుండా తిరిగి వెనక్కి వెళ్ళిపోండి అని అన్నాడు. కానీ దానికి కశ్యపుడు ఒప్పుకోలేదు. దాంతో తక్షకుడు పక్కనే ఉన్న ఒక మహావృక్షాన్ని ఆయనకు చూపిస్తూ, అయితే మునివర్య, ఈ వృక్షాన్ని నేను నా విషంతో భస్మం చేస్తాను. మీకు చేతనైతే మరలా దీనిని బ్రతికించి చూపించండి అని సవాలు విసిరాడు. దానికి ఆ మహర్షి కూడా ఒప్పుకున్నాడు. దాంతో వెంటనే తక్షకుడు ఆ చెట్టుపై తన విషాన్ని చిమ్మాడు. అంతే, ఆ విష ప్రభావానికి అంత పెద్ద మహావృక్షం సైతం కాలి బూడిదైపోయింది. అప్పుడు కశ్యపుడు ఆ బూడిదనంతా ఒక కుప్పగా చేసి తన కమండలంలోని కొన్ని నీళ్లను తీసుకొని కళ్ళు మూసుకొని కొన్ని మంత్రాలు స్మరించి ఆ నీళ్లను బూడిద కుప్పపై చల్లాడు. వెంటనే బూడిదైన వృక్షం కాస్త తిరిగి జీవం పోసుకొని ఇంతకు ముందులాగే నిటారుగా నిలబడింది. అది చూసి ఆశ్చర్యపోయాడు తక్షకుడు. కశ్యపుని మంత్రశక్తికి పాదాభివందనం చేసి, మహాత్మా, శృంగి ఇచ్చిన శాపం తిరుగులేనిది. ఎట్టి పరిస్థితుల్లోనూ పరీక్షిత్తు జీవించి ఉండే అవకాశం లేదు. కాబట్టి ఆ మహారాజు ఇచ్చే కానుకల కన్నా ఎక్కువ కానుకలు నేను మీకు ఇస్తాను. అవి తీసుకొని మీరు వెనక్కి వెళ్ళిపోండి అని అన్నాడు. తక్షకుని మాటలు విన్న కశ్యపుడు తన దివ్య దృష్టితో భవిష్యత్తును చూశాడు. పరీక్షిత్తు చావు తథ్యమని తెలుసుకొని తక్షకుడు ఇచ్చిన కానుకలు తీసుకొని వెనక్కి వెళ్ళిపోయాడు. మరి ఆ తరువాత ఏం జరిగింది? తక్షకుడు తన కాటుతో పరీక్షిత్తుని చంపాడా? ఒకవేళ చంపితే అంతటి కట్టుదిట్టమైన రక్షణలో ఉన్న అతడి దగ్గరకు అసలు ఎలా చేరుకున్నాడు? లేక మధ్యలో మరేదైనా అద్భుతం జరిగి పరీక్షిత్తు ప్రాణాలతో బయటపడ్డాడా? మొదలగు విషయాలను మనం తరువాతి భాగంలో తెలుసుకుందాం. ఇలా మహాభారతాన్ని మొదటి నుండి చివరి వరకు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఈ నా అంతరంగం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కింద కామెంట్స్లో చెప్పండి. Thank you.